దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గాన నిలవక, అపహాస్యులు కూర్చున్న చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు దివారాత్రులు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువ వలె ఏరున నాటబడి ఆకువాడక తన కాలమందు ఫలించు చెట్టు వలె నుండును. అతడు చేయుదంతయు సఫలమగును. దుష్టులు అలాగ ఉండక గాలి చెదరగొట్టు చెట్టు వలె ఉందురు. కాబట్టి న్యాయమేమోని దుష్టులు నీతిమంతుల సభలో పాపులు నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనముకు నడుపును. సహోదరి సహోదర, ఇక్కడ ఏమని ఉందంటే దుష్టులు వాళ్ళ దగ్గర ఉండకూడదు. అలాగే పాపులు కూర్చొని అపహసిస్తారు. మన గురించి, మన మాటల గురించి, మన తలంపుల గురించి దేవుడు ఎరుగుతాడు. దేవుడు అంటున్నాడు కీర్తన గ్రంథంలో, కూర్చుండుట లేచుండుట నేను ఎరిగి ఉన్నానని దేవుడు చెప్తున్నాడు. సహోదర సహోదర, మనం ఏమి చేస్తున్నామో.